రాజ్యాంగ పరిరక్షణకు మరో స్వాతంత్ర ఉద్యమంలా కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న జై బాపు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొనాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం పరకాల మండలం నాగారం గ్రామంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ కట్కూరి దేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జై బాపు జై భీమ్ జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా ఏఐసీసీ మరియు టీపీసీసీ ఆదేశాల మేరకు కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ తీరును ప్రజల ముందుకు తీసుకెళ్లామన్నారు. రాహుల్ గాంధీ చేపట్టిన భారత్ జోడో యాత్ర ద్వారా రాజ్యాంగ ఫలాలు అందరికీ అందే విధంగా యాత్ర కొనసాగిస్తున్నామన్నారు.
జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో ఆ జననం జన యజ్ఞానం బలమై భావితరాల బతుకులు మార్చుట కొరకై అణచబడిన వాళ్ళ కొరకు వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. వీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు. ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. కులమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు ఆనాటి రోజు.